మా పెన్షనర్స్ అందరికీ, పింఛన్దారులకు విజ్ఞప్తి చేస్తున్నా, నేను వస్తానే ఈ నెల నుంచే 4000 రూపాయలు ఇస్తానన్నా. ప్యాంట్లు తడిసిపోయినాయి వీళ్ళకు. ఆ దెబ్బకు ప్యాంట్లు తడిసిపోయి నిన్న మధ్యాహ్నం డబ్బులు రిలీజ్ చేశారు. ఈరోజు 86% పింఛన్లు డిస్ట్రిబ్యూట్ చేశారు. ఈ బుద్ధి జ్ఞానం మొదటి తారీఖు ఉంటే మా పింఛన్దారులకి ప్రాబ్లం వచ్చేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది నేరం, వాళ్ళు చేసిన నేరం, అవునా కాదా? అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు ఒక పక్క ఇవన్నీ చేస్తున్నాయి, మీరు చాలా ఇబ్బంది పడ్డారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మాట్లాడతాం లాస్ట్లో మాట్లాడతామ్మా, మాట్లాడతాం. నేను ఒకటే అడుగుతున్నా, మీరందరూ బాగున్నారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా ఆడబిడ్డలు బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ ఖర్చులు పెరిగాయా, ఆదాయం పెరిగిందా? ఖర్చులు పెరిగాయని వాళ్ళు చేలు పైకి ఎత్తండి, దించండి. ఆదాయం తగ్గిందని వాళ్ళు చేలు పైకి ఎత్తండి. కరెక్ట్గా చెప్పారు. ఎందుకంటే ఏ పరిపాలనైనా సరే మీ ఆదాయాన్ని పెంచి ఖర్చులు తగ్గించే పరిపాలన సుపరిపాలన. అది చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మీరు చూస్తే 10 రూపాయలు మీకు ఇచ్చి 100 రూపాయలు దోచేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా అని అడుగుతున్నా. నాలుగైదు ఉదాహరణలు చెప్తున్నా తమ్ముళ్ళు. నేనున్నప్పుడు కరెంట్ ఛార్జీ ఎంత? 200, అవునా కాదా? ఇప్పుడెంత? 1000 రూపాయలు, అవునా కాదా? ఇంకా ఎక్కువ వాడితే 2000. 1000 రూపాయలంటే 800 అధికమవునా కాదా? 12 ఇంటూ 8 ఎంత? 10,000 రూపాయలు, అవునా కాదా? ఒక పేదవాడు ఒక కరెంట్ ఛార్జీలు దోచుకున్న డబ్బులు 10,000 రూపాయలు జగన్మోహన్.